హాయ్ అండి, మొలకశిర స్పెషల్ చేపల పులుసు. ముందుగా కేజీ చేప ముక్కలు తీసుకొని అందులో కారము, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసి, నూనె వేసి కలిపి వన్ అవర్ నానబెట్టుకోవాలి. తర్వాత వేరే గిన్నె పెట్టుకొని అందులో ఆయిలు, షాజీరా, చెక్క, లవంగాలు వేసుకొని ఒక ఉల్లిగడ్డ మిక్సీ పట్టి పేస్ట్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేయాలి. తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలండి అడుగంటకుండా. తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చేప ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న చేప ముక్కలని మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా టూ మినిట్స్ తర్వాత ముక్కలన్నిటిని తిరగేసుకోవాలండి. ఇలా తిరిగేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలి. తర్వాత టూ మినిట్స్ తర్వాత కొంచెం కొంచెం కారము, ఉప్పు వేసి మూత పెట్టుకోవాలి. కారం పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు చింతపండు రసం పోసుకోవాలండి. పోసుకొని గరిటె పెట్టకుండా కలుపుకొని మూత పెట్టి అంతే. లాస్ట్లో ధనియాల పౌడరు, గరం మసాలా, పుదీనా, కొత్తిమీర వేసుకోవడం.